అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మీడియా అంటే ప్రధానంగా టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత లైవ్ డిబేట్స్ ద్వారా ఏ కార్యక్రమాన్ని అయినా కూడా ప్రజలకి ఇమీడియట్ గా ప్రజల దృష్టికి తీసుకురావడానికి కానీ, ప్రజలను అప్రమత్తం చేయడానికి కానీ అన్ని మీడియా ఛానల్స్ కూడా చాలా యాక్టివ్ గా పనిచేస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా మీడియా పాత్ర చాలా ప్రధానమైంది. అయితే ఈ క్రమంలో ఈ లైవ్ డిబేట్స్ లో ఎప్పటికప్పుడు తాజాగా ఉన్నటువంటి ఈ న్యూస్ గురించి విశ్లేషణలు రకరకాలైనటువంటి జర్నలిస్టులు అందరినీ కూడా తీసుకొని కూర్చొని పెట్టడం, మేధావులతో వాటి గురించి చర్చించడం సర్వసాధారణంగా జరిగేటువంటి అంశం. అయితే మనం గతంలో కూడా చూసాం, కొన్ని డిబేట్స్, లైవ్ డిబేట్స్ జరిగేటప్పుడు కొంతమంది కొట్టుకోవడం జరుగుతుంది, కొంతమంది చెప్పులతో కొట్టిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ అక్కడ ఎక్కడో ఒక దగ్గర రేర్ కేసెస్ లో జరుగుతాయి. ఒక దగ్గర సమస్య వచ్చిందని ఇల్లు తగలబెట్టుకోం, ఎలుకుందని. అలానే ఇట్లా చాలా వరకు మనం ప్రజల్ని అప్డేట్ చేయడం కానీ అప్రమత్తంగా ఉంచడంలో మీడియా పాత్ర అత్యంత ప్రధానమైనది అని అందరికీ తెలుసు. ఈ క్రమంలో అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. వాటిని మనం సరిచేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితులను ఎప్పుడు కూడా సమాజంలో మనం గమనిస్తాం. అయితే మూడు రోజుల క్రితం ఆరో తారీఖున జరిగినటువంటి ఒక సంఘటన అత్యంత దురదృష్టకరమైనదని నేను మీ దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నాను. ఒక ఛానల్ లో, సాక్షి ఛానల్, దాంట్లో ఒక లైవ్ డిబేట్ జరిగేటప్పుడు ఒక సీనియర్ రిపోర్టర్ కి కృష్ణంరాజు అనే ఇంకొక అనలిస్ట్ కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అక్కడ ఏం జరిగిందంటే, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్ట్ రెండవ తారీఖున వచ్చింది. ఏమని వచ్చింది? Karnataka, Andhra Pradesh, Maharashtra, Delhi, Telangana lead in female sex worker numbers అని భారతదేశంలో కర్ణాటక టాప్ పొజిషన్ లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రెండో పొజిషన్ లో ఉంది అని డెక్కన్ క్రానికల్ లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అంటే ఇక్కడ సెక్స్ వర్కర్స్ కొంచెం ఎక్కువగా ఉంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది దీంట్లో ఉన్నటువంటి సారాంశం. దీని గురించి అక్కడ ప్రస్తావిస్తూ కృష్ణంరాజు అనే రిపోర్టర్ ఆంధ్రప్రదేశ్ లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇది మిగతా అధికార పార్టీ కానీ ఎవరైనా కూడా మన రాష్ట్రం ఏది గొప్పగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పే పరిస్థితులతో పాటు ఇటువంటి వాటి మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనే పదాన్ని ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఈ మాట్లాడేటప్పుడు కృష్ణరాజు అనే వ్యక్తి మాట్లాడేటప్పుడు కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్, అక్కడే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆయన్ని నివారించారు. సో ఇలాంటి పదాలు మనం మాట్లాడడం మనకు అంత గౌరవం ఉండదు అని చెప్పి నివారిస్తూనే ఉన్నారు. అయినా కూడా దాన్ని ఆయన చెప్పాలనుకున్నది కంప్లీట్ చేసింది కూడా మనం గమనించినాం.
అయితే ఇవి అక్కడక్కడ కొన్ని దగ్గర జరుగుతాయి. ఆ తర్వాత రిపోర్టర్స్ కూడా కొంత చెప్తారు, ఇలాంటివి జరగడం దురదృష్టం అని కూడా చెప్తారు. దీన్నే వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఇష్యూని ఖండించడం కూడా జరిగింది. ఈ విధంగా మా- మాట్లాడడం కూడా ఒక పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ఒక గౌరవంగా ఉండేటువంటి ఒక పార్టీ, మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ ఇమీడియట్ గా దాన్ని ఖండించడం కూడా జరిగింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.